నమస్కారం పాము గారు. మీకు ఆ, కూరల్లో ఉంటుంది విషయం అని మా అమ్మ చెప్తా ఉంటే విన్నా, తేలికి కొండిలో ఉంటుందని వినబడినా, కానీ <coughs> నేనేదో నా కడుపు మాత్రం రిపేర్ చేసుకునే దానికి వచ్చినా ఇక్కడ నేను పీస్ క్యారీలు తీసుకుంటా మీ దగ్గర చేయబెట్టి, మీరు దయచేసి నన్ను ఏం అనొద్దండి, నేను మిమ్మల్ని ఏం అన్ను. నేను ఎన్నో ఆధ్యాత్మిక ప్రసంగాలు వినుండా, వినడమే కాదు మా అమ్మగారు చెప్తా ఉన్నారు, నానాయనా ఎవరికి మనం హాని కలిగించకూడదు, ఇప్పుడు నీకు నొప్పి తగిలితేనే నువ్వు కుడతావో కొరకుతావంట, కానీ నేను నిన్ను నొప్పి తగిలించను, మీ స్థావరం ఇది, నేను వచ్చినాను కాబట్టి దయచేసి ఏం అనుకోవద్దండి, మిమ్మల్ని కదిలించకుండా నేను నా రిపేర్ చేసుకుని నేను వెళ్ళిపోతాను, ఆ తర్వాత మీరు ఉండొచ్చు. నమస్తే పాము గారు, నాకు సహకరించినందుకు దాన్ని నా చెయ్యి కూడా నేను మీకు అందించిన, మీరు నన్ను ఏం అనలేదంటే అదే పూర్వజన్మ పుణ్య ఫలితం అనాలా. సంతోషం. అందరికీ సర్వే జనా సుఖినో భవంతు, అన్ని ప్రాణులు హాయిగా ఉండాలి, అందులో నేను హాయిగా ఉండాలి. నమస్తే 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 పాము గారు, మీకు ప్రత్యేకమైన నమస్కారం. ఒళ్ళంతా విషం ఉండేదే మనిషికి. అసలు మనిషి మనిషిగా బ్రతికితే, మానవతా దృక్పథంతో బతికితే అసలు చట్టం, న్యాయం, ధర్మం, శాంతి పరిరక్షణకి కొదవే ఉండదు. జై హింద్, జై భారత్, జై వందే భారత్.